వృశ్చిక లగ్నం వారికి ఈ సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా ఎన్ని రోజులు మీరు ఏదైతే చూసారో అది సంవత్సరం మొదట్లో ఉండకపోవడం, అంటే ఏదైనా ఇప్పుడు మీకు ఏ విధంగా అంటే సమయానికి నిద్ర లేకపోవడము, ఆరోగ్యం ఇబ్బంది పడడము, ఈ విధంగా మనం సంవత్సరం మొదట్లో చూడవచ్చు. ఏదైనా సరే ధనచలమని మాత్రం ఇబ్బందికరంగా మారడము, ఎదుటివారితో మాట్లాడితే కోట్లాడినట్టు, అంటే మాట్లాడితే పోట్లాడినట్టు అంటారు కదా, ఆ విధంగా మీరు ఏది మాట్లాడినా, మీరు మంచి చెప్పినా వాళ్ళకి చెడు రూపంలో అర్థం కావడము, మీరు ఏది మాట మాట్లాడినా కూడా ఎదుటివారు వాళ్ళు నెగిటివ్గా తీసుకోవడము మనం ఈ సంవత్సరం మొత్తంలో చూడవచ్చు. మీకు యొక్క ఆకస్మికంగా ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణం రావడము ఈ సంవత్సరంలో మనం గమనించవచ్చు. అదేవిధంగా మీకు మే 15 తర్వాత ఎంతో కొంత, ఇప్పుడు ఈ ముందు ఉన్న సంవత్సరం మొదట్లో ఉన్న దానికంటే మే 15 తర్వాత ఎంతో కొంత మీకు బెటర్గా రావడము అనేది గమనించవచ్చు. ఇంట్లో వాళ్ళ సహకారము, మీరు చేసే ఏదైనా పనులు చేసేట విషయంలో ఇంట్లో వాళ్ళ సహకారం మే 15 తర్వాత మీకు దొరకడము, ఏదైనా ధనానికి సంబంధించిన ఖర్చుల విషయంలో మొదట్లో ఇబ్బందికరంగా ఉన్నా కూడా తర్వాత ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉంటూ ఇబ్బందికరంగా ఉన్న వాతావరణాన్ని మీ యొక్క తెలివితో మంచిగా చేసుకోవడము అనేది ఈ సంవత్సరంలో మనం చూడవచ్చు. అదేవిధంగా ఇంట్లో దొంగతనాలు జరగడం, మనం ఈ సంవత్సరంలో the main point చూసుకోండి. దొంగతనాలు, ఇంట్లో వాళ్ళే దొంగలే ఉండడం, అట్లాంటి కాంబినేషన్ అనేది ఈ సంవత్సరంలో ఉంటుంది. జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి మాత్రమే ఇది, అంతే. నెక్స్ట్ విద్యకు సంబంధించిన ఆటంకాలు, ఇబ్బంది పడడము, మీరు ఏదైతే చదువుతున్నారో దానికి సంబంధించిన అందులో ఇబ్బందికరంగా మారడము ఈ సంవత్సరం మనం చూడవచ్చు. మీరు ఏదైనా ధనం దాచుకున్నా కూడా అందులో ఎంతో కొంత ఖర్చు చేయడము అనేది చూడవచ్చు స్టార్టింగ్లో. The ending అంటే సంవత్సరం మళ్ళీ 2026లో స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు ధనానికి సంబంధించి అనుకూలత, అంటే మీరు మళ్ళీ ధనం దాచుకోవడము, ఇన్ని రోజులు ఖర్చు చేసినంత మళ్ళీ దాచుకోవడము ఆ టైంలో మనం చూడవచ్చు. మొదట్లో మాత్రం ఇబ్బందికరంగా, తర్వాత కొంచెం అనుకూలత రావడము అనేది మనం చూడవచ్చు. ఈ విధంగా సంవత్సర ఇందులో ఇంకా మీ యొక్క దశ అయిపోయిందా ఉన్నదా అనేది తెలుసుకొని ఈ ఫలితాలు ఎంతవరకు వస్తున్నాయి అనేది మనం తెలుసుకోవచ్చు. ఎందుకు అంటే మనకు జన్మ జాతకంలో శని దశ అయిపోయి ఉంటే ఇంత నెగిటివ్ అనేది కనబడదు. అదే గురుదశ అయిపోయి ఉంటే ఇంకెక్కువ ప్రభావం అనేది మనకు కనిపిస్తుంది. గమనించండి. మీ యొక్క జన్మ లగ్నం ఏది అని తెలియదు అన్నప్పుడు మీరు కామెంట్లో మీ యొక్క వ్యక్తిగత జన్మ వివరాలు అంటే date of birth, time of birth, place of birth పంపిస్తే మీ యొక్క లగ్నం ఏది అనేది మేము తెలియజేస్తాము. Thank you.